ఒకటి మాత్రం మాటిస్తూ ఉన్నా, మీ మనోభావాలకు భిన్నంగా, మీ ఆకాంక్షలకు భిన్నంగా, మీ ఆలోచనలకు భిన్నంగా, మీ ప్రయోజనాలకు భిన్నంగా ఎలాంటి నిర్ణయం తీసుకునే పరిస్థితే లేదు.
అవుతున్నాము. ఇన్ని రోజులు శ్రమ మాకు ఫలించింది. మాకు చాలా హ్యాపీగా ఉంది. హ్యాపీ హ్యాపీ.
పారిశుద్ధ్య కార్మికుల సమ్మెపై నెల్లూరు Rural MLA kotamreddy Sridhar Reddy రంగంలోకి దిగారు. ఈ సందర్భంగా పారిశుద్ధ్య కార్మికులు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్, Rural MLA గారు ఏం చెప్పారు? మీ సమ్మె ఇప్పటికైనా విరమించుకుంటున్నారా లేకపోతే కొనసాగిస్తున్నారా?
15 రోజుల పాటు మున్సిపల్ వర్కర్స్ పోరాడిన తర్వాత గౌరవనీయులైన శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా కమిషనర్ గారుతో చర్చలు జరిపినాక ఇప్పుడు వరకు ఏదైతే కార్మికుల మీద పెట్టినటువంటి కేసులు ఎత్తేసేదానికి కానీ, 14 రోజులు శాలరీ ఇచ్చేదానికి కానీ, ఏదైతే ఉందో కాంట్రాక్ట్ సిస్టాన్ని రద్దు చేస్తామని చెప్పడం జరిగింది. అందువల్ల గతంలో 60 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళని కొంతమంది తొలగించి ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన వాళ్ళ పిల్లలను కూడా పెట్టుకునేదానికి డ్యూటీల్లో పరిష్కారం చేస్తా ఉన్నారు. విధి విధానాలు ఎమ్మెల్యే గారు మినిస్టర్ వచ్చినాక మాట్లాడి పరిష్కారం చేసుకున్నాం. కార్మికులతో అట్లాగనే సిపిఎం సిఐటి నాయకులతో చర్చలు జరుపుతా ఉన్నారు. అందువల్ల ఈ సమస్యలు పరిష్కారం అయ్యే కాబట్టి ఈ రోజు సమ్మెని ఇంతటితో విరమించడం జరుగుతుంది.
మరి రేపటి నుంచి విధుల్లోకి హాజరు అవబోతున్నారా?
రేపు నుంచి అందరూ కూడా కార్మికులను విధుల్లోకి పోతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
సంతోషమే.
మంచిది.
మీడియా మిత్రులందరికీ కూడా మీకు ముఖ్యంగా ధన్యవాదాలు. ఎప్పటికప్పుడు మా బాధలు అయితేనేమి, మా కష్టాలు అయితేనేమి ప్రజల ముందుకు తెలియజేస్తూ మా సమస్యలు మాకు ఎమ్మెల్యే గారి ద్వారా ఇంత త్వరగా క్లియర్ అయినందుకు ఇంకా ఆనందంగా ఉందమ్మా. ఈరోజు మమ్మల్ని అనేక బాధలు పెట్టారు పోలీసు వాళ్ళు, అవన్నీ కామ బాధలైనా సరే ఈ రోజు మాకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఎమ్మెల్యే గారికి, మా కమిషనర్ గారికి, మంత్రి నారాయణ గారు వచ్చినాక ఇంకా ఏదో చెప్తామని అన్నారంట, ఇప్పటికేం అయిపోవాలా, కానీ ఎమ్మెల్యే గారు ఉన్నారన్న ధైర్యంతో మేము ఈరోజు విజయంగా ఇళ్ళకి వెళ్ళిపోతున్నాం అమ్మా.
మరి రేపటి నుంచి మీరు విధుల్లో హాజరవబోతున్నారు?
ఖచ్చితంగా అమ్మా, ఖచ్చితంగా ఊరంతా చెత్త చెదారం అంతా తీసేస్తాం. ఒక 2 రోజులు, 2 రోజులే అమ్మా, 16 14 రోజులు చెత్త 2 రోజులే.
నెల్లూరుని క్లీన్ నెల్లూరుగా చేసేయాలి. ఇంకా
మా చెత్త మేము తీసేదానికి మా బాధ్యత. ఇన్ని రోజులు పోరాడాము, కానీ ఈ రోజు విజయం సాధించాము. చాలా మాకు సంతోషంగా ఉంది. మరి మన ఎమ్మెల్యే గారికి కానీ, మరి మన కమిషనర్ కానీ చాలా వందనాలు చెల్లించుకుంటున్నాం.
ఎంత కష్టమైన ఇష్టపడి చేస్తాము.
ఎర్ర జెండా రెపరెపలాడింది. ఈ రోజు మా కార్మికులందరూ విజయోత్సవాలు చేసుకుంటున్నారు. మా సమ్మె కాలాన్ని అన్నింటి కూడా ఈ రోజు విజయోత్సవం చేసుకుంటున్నాం. ఈ రోజు మా కార్మికుల దినోత్సవం. ఈ రోజు మా ఆశలన్నీ తీరిన రోజు. కాంట్రాక్టులకు అప్పచెప్పి కాంట్రాక్టుల వేధింపులతో ఉన్న వాళ్ళ చెరచరాల నుంచి బయటపడ్డాం మేము. ఈ రోజు కోటంరెడ్డి ఎమ్మెల్యే గారి చొరవతో, మా ఎర్ర జెండా చొరవతో ఈ రోజు కార్మికులంతా విజయోత్సవ సభ చేసుకుంటున్నాం.
నెల్లూరు Rural MLA కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చొరవతో పారిశుద్ధ్య కార్మికులందరూ కూడా రేపటి నుంచి విధుల్లోకి హాజరు కానున్నారు. చాలా సంతోషం వ్యక్తం చేశారు. బాణాసంచా కూడా కాలుస్తున్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ Anasuya Bharadwaj. Do subscribe to HN9 TV.